నమస్కారం, జేకే న్యూస్కి స్వాగతం.
ఈరోజు ఆదోనిలో ఏమైపోయిందంటే చాలామందికి ఆకాశం మీద ఉమ్ము ఉమ్సి అది ఆకాశం కురుస్తున్నాము అనుకుంటున్నారు. చాలామంది ఎమ్మెల్యేని, ఎమ్మెల్యే గారు అబ్బాయిని తిట్టడమే ఒక పరిపాటిగా అయిపోయింది. రాజకీయ నిరుద్యోగులందరికీ కూడా ఉద్యోగం ఇచ్చినారు మా ఎమ్మెల్యే గారు. ఏమయ్యా అంటే నన్ను తిడితే మీకు ఎమ్మెల్యే సీట్లు వస్తాయనుకుంటున్నారు. పాపం వాళ్ళు పొద్దున్న లేసి అదే పని అయిపోయింది. ఏమప్పా అంటే ఎమ్మెల్యే కబ్జా చేసినాడు, ఎమ్మెల్యే కొడుకు కబ్జా చేసినాడు. ఇవన్నీ జనాలకి ఒకవేళ ఎవరికైనా కబ్జా చేసింటే వాళ్ళని తీసుకొని రండయ్యా నా ఇంటికాడికి అని 10 ప్రెస్ మీట్లలో నారా చంద్రబాబు నాయుడుకి చెప్పినారు, నారా లోకేష్కి చెప్పినారు, ఇక్కడ మాట్లాడిన లోకల్ నాయకులు అందరికీ చెప్పినారు. ఎవరు తీసుకురాకపోగా మళ్ళీ ఆకాశానికి ఉమ్ము ఉముస్తున్నారు అనమాట. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే, ఈరోజు మాట్లాడినారు పొద్దున్న ఉమ్మి సలీం గారు, ఎమ్మెల్యే గారు మహారాజు, వాళ్ళ కొడుకు యువరాజు. అవును, ఆయన యువరాజే. పుట్టుకోసి నువ్వు కాదు కదా, ఆయన యువరాజే. ఎట్లా యువరాజు అంటే వాళ్ళ తాత ఎమ్మెల్యే, వాళ్ళ నాయన ఎమ్మెల్యే, చిన్న ఆయన ఎమ్మెల్యే, వాళ్ళ బాబాయ్ వాళ్ళ ఇంట్లో ఎమ్మెల్సీ, ఇన్ని పదవులు ఉన్నాయి. వాళ్ళు యువరాజులే, వాళ్ళు ఏం కూటికి గతి లేని వాళ్ళేం కాదు. ఏమనంటే వందల ఎకరాలు దానాలు చేసినామంటున్నారు, మరి ఇదేం కబ్జా? కబ్జాలు ఎవరు చేయరు. ఈ కాలం ఎట్లుండదు, ఏం కథ, కొంచెం ఆలోచన చేయాలా. కబ్జాలు అంటే ఏం నేను చెప్తా నేను. కబ్జాలు అంటే ఒక భూమి తెలియకోకుండా వాని భూమి కొట్టేయడమో, లేకపోతే వాడిని బెదిరించో కొట్టో వాని భూమి రిజిస్టర్ చేసుకుంటే దీన్ని కబ్జా అంటారు. అట్లా ఎవరివి జరగలే. అట్లాంటివి కాకోకుండా ఇంకా కొన్ని విషయాలు, నీ ఇంటికి నా ఇంటికి 9 ఇంచులే గ్యాప్, 9 ఇంచుల గ్యాప్ అయితే ఏమి, అదేమి ఇండియా పాకిస్తాన్ బార్డరా? ఇండియా పాకిస్తాన్ బార్డరా? 9 ఇంచుల గ్యాప్ ఉంది. అవును, మా ఎమ్మెల్యే గారికి రేషన్ కార్డు వచ్చింది, అది pink ration card. Pink ration card ఎవరికి వస్తుంది? దాంట్లో క్లియర్గా ఆక్యుపేషన్ కేటగిరీ ఎమ్మెల్యే అని క్లియర్గా ఉంది, దాంట్లో తప్పేముంది? నాకు అర్థం కాక అడుగుతున్నాను. మామూలు డబ్ల్యూఐపి కార్డుకి పిఐపి కార్డుకి తేడా నీకు తెలియదు, పాయింట్ నెంబర్ 1. ఇంకో విషయం ఏంటంటే మా యువరాజ్ గారికి కార్లు ఉన్నాయి, అవి ఉంటాయి, ఎందుకుండవు? కార్లు ఏముండవా? పుట్టుకోసి నువ్వు 2009లో ఎలక్షన్ అఫిడవిట్లో 35,000 నీకు ఆదాయం ఉన్నట్లు చూపించినావు, 1,18,000 నీకు అప్పులు ఉన్నట్లు చూపించినావు, బ్యాంకుల్లో ఏమి ఏం లేదన్నట్లు చూపించినావు. నీ ఎలక్షన్ అఫిడవిటే చెప్తా, మొన్న మా ఎమ్మెల్యే గారు తీసినావు కదా, నేను కూడా నీ జాతకం చెప్తున్నాను. నీ 35,000 నీకు అసెట్స్ ఉన్నాడు 2009లో. ఈ రోజు మా ఎమ్మెల్యే గారి ఇంటికన్నా ఇంటి వెనకలే అదే 9 ఇంచుల గ్యాప్లోనే ఎమ్మెల్యే గారి ఇంటికన్నా ఓ 9 ఇంచులు ఎక్కువ హైట్ కట్టినావు. మరి నీకేడొచ్చా? మా ఎమ్మెల్యే గారు వాళ్ళ నాన్న ఎమ్మెల్యే, మరి మీ నాయన ఏమి? మీ నాయన ఏమి? మీ నాన్న సామాన్యంగా ఒక లైన్మెన్, ఆయనకు 10-15 వేలే జీతం ఉంటుంది. ఆ 15,000 జీతం ఉండే అతనే నువ్వు అంత పెద్ద ప్యాలెస్ కడితే, మరి మా ఎమ్మెల్యే గారు వాళ్ళ నాయన ఎమ్మెల్యే, మరి ఈయన బిల్డింగ్ కట్టుకుంటే ఏం తప్ప? ఏం ఇండ్లు లేకుండా రోడ్డు మీద ఉండాలా ఎమ్మెల్యేలంతా? నీ లెక్క ప్రకారము నీకు టికెట్ రావాలనుకో, నువ్వు ఎన్నైనా స్టంట్లు చేసుకో. ఊకే మా ఎమ్మెల్యేని తిడితే నీకు టికెట్ వస్తుంది అనుకోవడం అనేది నీ భ్రమ. అసలు నిన్ను లెక్కలోకి కూడా తీసుకులేరు. నీ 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 తట్టా బుడ్డ 2009లో ఎత్తి పంపించేసినారు అందరూ. నిన్ను ఆ రోజు చూసినారు. మైనారిటీలే నిన్ను చీదరించుకుంటున్నారు.
ఇంకా కబ్జాల విషయం వస్తే నీ సంసారం చెప్తాను చూడు. ఎమ్మిగనూరులోనా ఆలూరులోనా 10,000 20,000 ఇవ్వాలా, అగ్రిమెంట్ రాపించుకోవాలా, అయిపోయి ఇంకా వాళ్ళ మీద కోర్టుల కేసులు ఇవ్వాలా, తిప్పాలా తిప్పాలా తిప్పాలా, ఇంక ఎంత కొంటావో నీకే తెలియదు. ఇంకా నువ్వు ఈడే కొత్త బస్ స్టాండ్ వెనకల ఒక అపార్ట్మెంట్ కట్టినావు, దానికి రోడ్డు లేదు, ప్రాపర్ దానికి గైడెన్స్ లేదు. ఆ డ్రైనేజ్ సిస్టమ్ పోతుంటే గడప గడప పోతే మాకు చెప్తున్నారు, మా నాయకులకు చెప్తున్నారు, గడప గడప పోతే ఉమ్మి సలీం బిల్డింగ్ కట్టి పడేసిన డ్రైనేజ్ లేదా, మా ఇంట్లోకి వస్తున్న అపార్ట్మెంట్లో నీళ్ళు అని. ఇట్లాంటివి చేయి. ఎంతసేపు ఎమ్మెల్యేలు ఎమ్మెల్యే కొడుకుల్ని తిట్టుకుంటా ఒక ఏం చేయాలంటే ఎమ్మెల్యే గారికి అదనంగా ఇంతకు ముందు వీళ్ళ ఆటలు సాగేది ఎమ్మెల్యే గారు ఉన్నప్పుడు. ఇప్పుడు ఎమ్మెల్యే గారు వాళ్ళ అబ్బాయి వచ్చినాడు రాజకీయంగా, ఇంకా ఈయన బలవంతుడిగా ఎదిగినాడు. ఈయన రాజకీయంగా ఈయన ఎదిగితే మాకందరికీ ఖచ్చితంగా మాకు రాజకీయంగా భవిష్యత్తు ఉండదు. ఎలాగైనా సాయిప్రసాద్ రెడ్డి గారిని దెబ్బతీయాలా, మానసికంగా క్షోభకు గురి చేయాలా అనేటువంటి ఒక ఉద్దేశాన్ని పెట్టుకుని ఈరోజు కబ్జా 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 అని చెప్పేసి ఒక లేని అబద్ధాన్ని అబూచిగా చూపించి సృష్టిస్తున్నారు. అటువంటివి ఎవరు పట్టించుకోరు. రా, నీకు దమ్ముంటే మా ఎమ్మెల్యే గారు 2004లో గెలిచినప్పటి నుంచి ఈ రోజు వరకు ఏమేమి చేసినారు చెప్తాం. బసాపురం చెరువు తీసుకో, వయంకర్ స్కూల్ వెనకాల ఉన్నటువంటి ఫ్లైఓవర్ బ్రిడ్జి తీసుకో, ఆదోన్లో ఉన్నటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్.
ఎదగాలనుకుంటే ఖచ్చితంగా అధికార పక్షంలో ఉన్నటువంటి వాటిని వ్యతిరేకంగా పాలనలో ఉన్నటువంటి లోపాలను ఎత్తి చూపు. నువ్వు పర్సనల్గా చేయాలంటే నీ బాధితులు 1000 మంది ఉన్నారు. నువ్వు బంగారు షాప్ పెట్టి గోల్డ్ ఇస్తానని చెప్పి 24 క్యారెట్ గోల్డ్గా ఇవ్వకుండా 18 క్యారెట్స్ 16 క్యారెట్స్ నీ ఇష్టానుసారం ఎంత కల్తీ చేయాలో అంత కల్తీ బంగారం కూడా ఇచ్చినావు చాలా మందికి. అట్లాంటి బాధితులు రోజుకొకరిని తీసుకొచ్చి పెట్టగలం మేము కూడా. కానీ మాకు పర్సనల్ గ్లిట్స్ లేదు మీ మీద. రాజకీయంగానే మా నాయకులు మాకు ఒక వే చూపించినారు. రాజకీయంగా ఏదన్నా ఎదుర్కోండి కానీ పర్సనల్గా పోవద్దు. కాబట్టి మేము పర్సనల్గా పోకూడదు పోకూడదు అన్నట్లల్లా రోజు రోజుకి మీ చేష్టలు మితిమీరిపోతున్నాయి. బా నేను మాట్లాడినాను సాయిప్రసాద్ రెడ్డికి ఎదురుగా ఎవరు ఏం మాట్లాడలేదు చూడు, అట్లుండాలా. నిన్ను మాట్లాడే కాదు, నిన్ను ఏంటికి తడుగుకోవాలా, బురదలో రాయేసి ఎండ్లకు తిట్టించుకోవాలని చెప్పేసి వాళ్ళు వదిలేసినారు. కానీ నీవు రోజు రోజుకి శృతిమించిపోతున్నావు, ఇది కరెక్ట్ కాదు. నీ జాతకం 500 మందిని నువ్వు దర్గా దగ్గర, మసీద్ దగ్గర, చర్చి దగ్గర నువ్వు యాడికి పిలుచుకోపోతే ఆడికి పిలుచుకోసం వాళ్ళని కూడా బాధితుల్ని మేము కూడా సిద్ధంగా ఉన్నాం. కాబట్టి నువ్వు గుర్తుపెట్టుకోవాల్సింది ఏమంటే, నువ్వు టికెట్ కోసం ఇండియా టీం మాత్రం ఉంది ఆదోనిలో తెలుగుదేశం పార్టీ. ఇండియా టీంలో 11 మంది ఎట్లుంటే మ్యాన్ ఆఫ్ the match కొడతారు చూడ, ఎవరికి మ్యాన్ ఆఫ్ the match వస్తుందో మీకే తెలియదు. అట్లాంటి పంచాయతీలు మీరు పెట్టుకున్నారు. మీరు టికెట్ కోసము ఊగే అనవసరంగా ఒక పెద్ద మనిషిని అందరికీ ఒకటే టార్గెట్, ఎమ్మెల్యేని వాళ్ళ కొడుకుని కబ్జాలుగా ఒక ముద్ర చిత్రీకరించి చంద్రబాబు నాయుడు స్ట్రాటజీ ఇది కూడా. జగన్మోహన్ రెడ్డి లక్ష కోట్లు లక్ష కోట్లు లక్ష కోట్లు అని ఎట్లా చెప్పినారో ఆదోనిలో కూడా కబ్జా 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 అని చెప్పేసి ఒక అభూత కల్పన సృష్టించాలా. ఇటువంటి ఎవడు నమ్మే పరిస్థితిలో లేడు. నీ సంసారం కూడా నువ్వు మా ఎమ్మెల్యే గారి మీద ప్రెస్ మీట్ పెట్టిన మరుక్షణమే నీ సంసారం కూడా రోజు రోజుకు ఒక ఎపిసోడ్ మాత్రం వదిలేక మేము కూడా సిద్ధంగా ఉన్నాం. ఎవడు నీ తాటాకు చప్పుడుకు భయపడ్డు. సాయిప్రసాద్ రెడ్డి గారు శిఖరం లాంటి వ్యక్తి.
మీరు అటువంటి ఆయన మీద ఏమి చేయలేరు. మీరు చేసే ఆరోపణలు కొండకు రాళ్ళు మోసినట్లే. నీ కాళ్ళు నువ్వే మొక్కుకొని నువ్వే గొప్పోడైపోయినట్లుంది ఈ సంసారం. నీ కాళ్ళకు నువ్వే మొక్కుకుని నువ్వే గొప్పోడైపోయినట్లు నిన్ను నువ్వు గొప్పగా చిత్రీకరించుకోవడానికి తప్పించి దీంట్లో పావులా శాతం కూడా నిజం లేదు. ఇది కేవలం ప్రతిపక్షాలు ఒక కుట్ర పని చెప్తున్నాయి. నీకు దమ్ముంటే, నీకు ధైర్యం ఉంటే ఖచ్చితంగా నువ్వు ఎంతమందికి అయితే అగ్రిమెంట్లు చేసుకుని 10,000 వాళ్ళందరూ క్లియర్ చేయి. అదే నువ్వు చేసే గొప్ప సమాజ సేవ. అదే రాజకీయంగా నిన్ను ఉన్నత స్థాయికి తీసుకుపోతుంది. నువ్వు రాజకీయంగా ఉన్నత స్థాయిలో ఉండాలనే కోరుకుంటారు మా ఎమ్మెల్యే గారు. కాబట్టి ఏ రోజు నీ మీద పర్సనల్గా ఏం అనేకపోతుంది, వాళ్ళ ఏమన్నా పాడైపోలే, దేవుడు ఉన్నాడు పైన చూసుకుంటాడు అంటాడు. కానీ రోజు రోజుకి మితిమీరినటువంటి మీ భాష, మీరు మాట్లాడేటువంటివి అనవసరమైనటువంటి గ్లిడ్జు, ఇవన్నీ అనవసరం. దయచేసి మీకు ఉమ్మి సలీం అసలు వాస్తవంగా చెప్పాలంటే మీ పేరు కూడా ఉచ్చరించడానికి నాకు ఇష్టం లేదు. ఎందుకంటే అందరూ మిమ్మల్ని అదేం కంత్రి సలీం అంటున్నారు, చేసేవన్నీ క్యారెక్టరైజ్ పనులు అని చెప్పేసి. మా వాళ్ళు ఎవరు అంటారు, ఎవరు అమ్మాయిని రేప్ చేసినాడని. ఇవన్నీ నిజమెంత అబద్ధమెంత దానికి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకో. ఎవరు అమ్మాయిని రేప్ చేసినావని చెప్పి ఏమేమో మాట్లాడరు. అవన్నీ ఏ రోజైనా దానికి కౌంటరీ నిన్ను నువ్వు నిరూపించుకో ఫస్ట్. 24 గంటల ఎమ్మెల్యే ఇంటి మీద 9 ఇంచులే కదా నీ క్యాప్. అదే 9 ఇంచులో ఎమ్మెల్యే గారి ఇంటికన్నా 9 ఇంచులు ఎక్కువలో నువ్వు ఇల్లు కట్టుకున్నావే. మరి నువ్వేం పుట్టుకోసి మీ నాయన ఏం చేసినాడని విషయం ఆలోచన చేసుకోండి. ఖచ్చితంగా నువ్వు పెట్టే ప్రతి దానికి ఇప్పటి నుంచి నా కౌంటర్ ఉంటుంది చూడండి. నువ్వు చేసే ప్రతి పనికి ఈ రోజు నుంచి నువ్వు అంటున్నావు కదా, మేము కూడా నీతో చూసుకోవడానికి సిద్ధంగా ఉన్నాం. మా ఎమ్మెల్యే గారి వరకు అవసరం లేదు, నేను చాలు. ఇప్పటి నుంచి ప్రతి దానికి కౌంటర్కి రీకౌంటర్ ఖచ్చితంగా నా దగ్గర నుంచి ఉంటుంది.
మీ పేరు?
శ్రీనివాసరెడ్డి, పెద్దిరెడ్డి శ్రీనివాసరెడ్డి, కర్నూలు జిల్లా సోషల్ మీడియా కోఆర్డినేటర్.
రైట్.